అందరికీ నమస్కారం. ట్వెల్వ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మనం చూస్తుంది శక్తి గణపతి బొమ్మల తయారీ. మనం వచ్చిన అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లాలోని వెంకటేశ్వరం బ్రిడ్జి పక్కన కేసీపీ సిమెంట్ ఆపోజిట్. ఇక్కడ హనుమంతరావు గారు గత ఐదేళ్ళ నుంచి సక్సెస్ఫుల్గా ఈ బొమ్మల తయారీని రన్ చేస్తున్నారు. ఇప్పుడు హనుమంతరావు గారు ఈ బొమ్మల తయారీలో ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం రండి.
అడుగులో మనది వచ్చేసేసి నెల్లూరు టౌన్లో మీరు ఎవరు చూడనటువంటి మోడల్స్ మన దగ్గర ఉన్నాయండి.
ఆ,
అది కూడా మన దగ్గర మొత్తం మెటాలిక్ వర్క్తో చేయడం స్టార్ట్ చేశారండి. ఇది చెంకి వర్క్ అలాంటిది ఏమి ఉండదండి.
ఆ, ఆ, ఆ,
టోటల్ మెటాలిక్ వర్క్ తోటి ప్రతి బొమ్మ డిజైన్ చేయడం జరిగింది. మన దగ్గర ఆరు అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు బొమ్మలు అవైలబిలిటీ ఉన్నాయి.
ఆ,
వాటిల్లో కూడా పన్నెండు ఆరు అడుగుల్లో ఐదు రకాలు ఉన్నాయండి. ఏడు అడుగులు, ఎనిమిది అడుగులు, తొమ్మిది అడుగులు. మీరు చూసినట్టయితే ఇదిగోండి, ఇది ఎనిమిదిన్నర అడుగు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది పీస్ కూడా.
ఆ, ఉమ్. ఇది ఏది మెటాలిక్ ఏమంటారు?
Metallic colours, All metallic తోటి వర్క్ చేస్తారు డిజైనింగ్.
Metallic colour.
ఇప్పుడు మామూలుగా గతంలో చూసుకున్నట్టయితే చెంకి వాడేవాళ్ళు, ఈ కిరీటాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు అవన్నీ ఎంత డస్ట్ ఒళ్ళు ఇది ఇట్లా పడటం జరుగుతుందండి.
ఇట్లా పడుకున్నా.
ఇప్పుడు అదైతే అలా ఉండదండి, స్మూత్గా ఉంటుంది, మీకు ఏమి ఉండదు, చేతికి కానీ అంటుకోవడం ఉండదండి.
ఒరిజినల్ అంతా పెయింట్తో.
పిఓపి క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ తోటి చేస్తారండి ఇది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఆ.
మీరు చూడొచ్చు. ఇదిగోండి,
మన ప్రైజెస్ ఎంత నుంచి స్టార్టింగ్ ఉంటాయి ఇక్కడ?
మన దగ్గర టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయి ఉందండి, నలభై వేల వరకు ఉంటుంది.
ఉమ్.
ఈ సంవత్సరం ఎక్కువగా మీడియం సైజే లైక్ చేస్తున్నారు.
మనకు అక్కడ ఎన్ని ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి? ఇదేనా? ఎన్ని సంవత్సరాల నుంచి మనం?
మనకి ఒక నాలుగు జిల్లాల్లో మనకి ఉన్నాయండి బ్రాంచెస్.
ఆ, ఏ జిల్లా?
ఒంగోలు, గుంటూరు, నెల్లూరు అట్లా ఉన్నాయండి. అంటే ఎవరు
ఆ, అక్కడ వెళ్తాము.
చూడొచ్చండి మీరు ఇటు రండి. ఈ టైప్ డిజైన్ మీరు ఎక్కడ చూసుండ్రు.
అవును, కలర్స్ కూడా వెరైటీగా ఉన్నాయి.
మ్యాక్సిమం వెరైటీ అంటే మీకు క్వాలిటీలోనే డిఫరెంట్ కనబడుద్ది అంతే, జనరల్ ఐటమ్ కాదు ఇది.
అది అదే తేడా అనిపిస్తుంది. అవును. ఉమ్.
ఇది మొత్తం కూడా మొత్తం ఫైనల్ కోటింగ్ కొట్టలేదు.
మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో?
నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నాను వినాయకుడి బొమ్మలు.
కనీసం ఎన్ని, మొత్తం ఎన్ని బొమ్మలు
మన దగ్గర లేదు, ఇప్పుడు ఇప్పుడు ఏం తయారు చేయలేమండి.
తయారు చే ఆ.
ఇప్పుడు ఆల్రెడీ చేసేసినవి
మీరే తయారు చేసి అమ్ముతారు? ఇంకా ఎక్కడ ఎక్కడ తెచ్చి ఇలా ఏ- ఏముండదు.
అవన్నీ ఏమి ఉండదండి. ఇక్కడ మొత్తం ఇక్కడే తయారు చేసి ఇక్కడే ఫినిషింగ్ చేసి ఇక్కడే పెయింట్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తాము.
ఆ,
అప్ టు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయిందండి బుకింగ్స్.
ఆ,
నెక్స్ట్ ఇంకా ఈ వన్ వీక్లో ఒక ఎలా ఉంటుంది అనేది చూడాలండి బిజినెస్.
ఉమ్, ఉమ్.
చూడండి మీరు మోడల్స్ అంతే, ఐదారు రోజుల్లో వినాయక చవితి వస్తుంది.
ఇంకా ఇంకా ఐదు ఆరు రోజుల్లోనే ఇంకా మొత్తం.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you అన్న.
రండి సార్, చూడండి మీకు మనకి నంది మీద శివుడు కూర్చొని ఉంటాడు, సింహం మీద అమ్మవారు కూర్చొని ఉంటుంది.
ఇంకేమన్నా ఫినిషింగ్ తక్కువ టచ్ ఉంటాయా?
ఫైనల్ కోటింగ్ ఉంటుందండి. ఫైనల్ కోటింగ్ ఇంకా ఫైనల్ ఇంకా క్లియర్గా ఉంటుందండి.
ఫైటింగ్ కోటింగ్ ఇంకా ఇంకా అద్భుతంగా వస్తుంది.
ఇప్పుడే మీకు ఆల్రెడీ గ్లో ఉంటుంది, బయట ఎక్కడ గ్లో కనబడదండి.
వైట్ లైట్ పడితే ఇంకా చాలా షైనింగ్ గా.
అవునండి, మీరు అటు బయట చూస్తే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. చూడండి, మీకు పంచముఖి ఆంజనేయ స్వామి అని చెప్పేసి ఐదు ముఖాలతో ఉంటుందండి. మొత్తం మెటల్ వర్క్ చేస్తున్నారు. చాలా ఈ సంవత్సరం చాలా ఫేమస్గా బాగా బుక్ అయింది. ఎక్సలెంట్గా వస్తుంది పీసు.
ఎన్ని పీసెస్ ఉన్నాయన్న మొత్తం ఇవి?
ఇది ఒక సిక్స్ పీసెస్ ఉంటాయండి.
చాలా తక్కువ ఉన్నాయి.
సిక్స్ పీసెస్ ఏముంటాయి.
హైట్ ఎంత ఉండొచ్చు ఇది?
లెవెన్ పాయింట్ ఫైవ్ దాకా ఉంటుందండి. ఇది చూడండి
నేను ఇట్లా ఈ మోడల్లో ఎక్కడ చూడలేదు.
ఈ మోడలు. మీరు ఇది అదే ఒకటి తీసుకుంటామంటే మీ మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
అటు వెళ్ళేది ఉందన్న,
రావచ్చు రండి, చూసే పని తీసుకోవచ్చు మోడల్స్.
అటే వెళ్ళిపోవాలి.
మన ఇదిగోండి, మనకి ఇక్కడ చెన్నై నుంచి వచ్చి ఈ బొమ్మ కూడా బుక్ చేయడం జరిగింది.
ఇదే మోడల్ అన్నా ఇంకేమైనా?
చాలా బాగుంది. ఇది నెమలి కాడి నుంచి చూడండి పీసు. విత్ చెన్నై నుంచి వచ్చి ఈ బొమ్మ బుక్ చేసుకున్నారు.
బొమ్మ ఎత్తుకోవేటప్పటికి ఒక రోజు ముందర కొంచెం లైట్ వేరే ఫినిషింగ్
ఆల్రెడీ ఇప్పుడు గ్లో ఉందండి, అయినా కూడా అవసరం లేదు. కొంతమంది వేయించుకోరు, కొంతమంది కావాల్సిన వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలంటే చేస్తారు.
ఇంకా.
ఈ విగ్రహానికి ఇంకా టచ్అప్ ఉంది. కళ్ళు అటువంటి మైనర్ పెయింటింగ్స్ వేయాల్సి ఉంది. ఇక్కడ ఉన్న బొమ్మలు తయారు చేయడానికి కనీసం ఐదు నెలల సమయం పడుతుంది. పక్క జిల్లాల నుంచి ఇక్కడికి వర్కర్స్ వస్తారు. నైపుణ్యం కలిగిన కళాకారులు మరియు క్వాలిటీయే ఈ బొమ్మల తయారీ యొక్క సక్సెస్కి కారణమని హనుమంతరావు గారు చెప్తున్నారు. Thank you for watching twelve T V. Please subscribe.